Hi friends, welcome to my channel. ఇప్పుడైతే మనం థమ్స్అప్ పిగ్ కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా కూరనైతే శుభ్రంగా పీసెస్ ముక్కలు కోసేసుకుందాము. ఇదైతే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మన పిగ్గు బాగా నీట్గా రావాలంటే చిన్న పీసెస్గా అయితే మీరు కట్ చేసేసుకోవాలి. చూసారా మేము ఎలా తరిగి పెట్టున్నామో, ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా అయితే మనమైతే కోసేసుకున్నాము. ఈ విధంగా అయితే చిన్న ముక్కలుగా అయితే మనం కట్ చేసి పెట్టుకోవాలండి. ఎంత చిన్నవిగా ఉంటే అంత టేస్టీగా వస్తాయి. ఇప్పుడు బౌల్ పెట్టుకొని మనం ఈ కర్రీని అంతా అందులో యాడ్ చేసుకుందాము. మనం కర్రీని అయితే ముందుగా నీట్గా కడిగి వేరే బౌల్లోకి అయితే తీసుకో ఉన్నామండి. ఆ కర్రీని అయితే ఇందులో మనం అయితే యాడ్ చేసేసుకుంటున్నాము. మొత్తం యాడింగ్ అయిపోయిన తర్వాత వాటర్ అయితే వేసేసుకుందామండి. ముందుగా అయితే మనం ఉప్పు అలాగే పసుపు యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే నీసు వాసన రాకోకుండా ఉంటుంది. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసుకుంటున్నాము. దీన్ని బాగా మనమైతే ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో ఉన్న కొవ్వు పదార్థాలు మొత్తం కరిగిపోతాయి. మనకి కర్రీ తినడానికి కూడా చాలా టేస్టీగా వస్తుంది. ఎందుకంటే పిగ్ కర్రీలో ఆయిల్ ఎక్కువగా, ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఆ ఫ్యాట్ తిన్నామంటే మనకైతే ఆరోగ్య సమస్యలు వస్తాయండి. అందుకని పిగ్గు కర్రీని ఎప్పుడైనా సరే మీరు ఈ విధంగా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారా మొత్తం ఫ్యాట్ అనేదంతా. లాస్ట్లో నేను కర్రీ పక్కకు తీసిన తర్వాత మీకు ఆ ఫ్యాట్ చూపిస్తాను. అంత ఫ్యాట్ ఎవరైనా తిన్నారంటే గబానా హార్ట్ అటాక్ వచ్చి పోతారండి. అందుకని మీరు ఎప్పుడైనా సరే పిగ్గు కర్రీ ఈ విధంగా అయితే మీరు బాగా డీప్ ఫ్రై చేసుకొని ఆ వాటర్ అనేది పారపోసుకోండి. కర్రీ అయితే ఇంకా చాలా కుక్ అవ్వాలండి ఇది.
మనకైతే కర్రీ బాగా కుక్ అయిందండి. పిగ్ కర్రీ అయితే మనకు బాగా కుక్ అయింది. నేను వీడియో తీసేటప్పుడు ఒకటే సౌండ్ అండి, అయ్యిందంటే ఇయ్యే చూడండి. వీటిని అమ్మనైతే పందుకుక్క అయితే కొరికేసిందండి, ఎలుక అయితే కొరికేసింది. ఎలుక జాతిలో పందుకుక్క అంటారు కదా, అదైతే పొదగేసినప్పుడు కరిసి చంపేసిందండి. మనకైతే పిగ్ కర్రీ బాగా ఉడికిపోయింది. వేరే బౌల్లోకి మనమైతే మాంసాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాము, పక్కకు వేసుకుంటున్నాము. చూసారా, మొత్తం ఒక పక్కకి వేసేసుకున్నాము. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే మీకు త్వరగా ఉడకతుందండి కర్రీ అయితే, బాగా నీట్గా మనకైతే కుక్ అవుతుంది. ఇప్పుడు ఫ్యాట్ చూసారా ఎంత వచ్చిందో, దీంతో ఇంత ఫ్యాట్ మనం తిన్నామంటే మొత్తం ఫ్యాట్ అను మొత్తం కొవ్వేనది. అందుకని మీరు ఈ విధంగా చేసుకోండి, స్మెల్ కూడా రాదు. మన కర్రీ అయితే స్మెల్ కూడా రాదండి. ముందుగా మనం బౌల్లోకి ఆయిల్ వేసేసుకొని కొంచెం పచ్చిమిర్చి వేసేసుకుందామండి. అలాగే కొంచెం దాంట్లో కరివేకా కరివేపాకు రెమ్మలు అయితే మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే టమాటో ఆనియన్స్ పేస్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలండి మీరు. మనకి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోనే మీరైతే యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా మీరైతే ఈ విధంగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు మిరప్పొడి అయితే యాడ్ చేసుకుందాము. చిల్లీ పౌడర్ అయితే మీరు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక కొంచెం కలుపుకొని పసుపు అయితే మీరు ఎక్కువ వేసుకోవద్దండి, ఆల్రెడీ మనం కూరలో అయితే పసుపు వేసుకున్నాం కాబట్టి మీరు కొంచెం ఒక చిటికెడు పసుపు అయితే యాడ్ చేసుకోండి, అల్లం వెల్లుల్లి పేస్టు స్మెల్ రాకోకుండా. ఇప్పుడు ఉప్పు కూడా మీరు కొంచెం యాడ్ చేసుకోండి, మీరు రుచికి తగినంత చూసుకొని యాడ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా ఉడికించుకొని ఇందులో మనమైతే ఇప్పుడు కర్రీని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముక్కలన్నీ ఇందులో వేసేసుకున్నాక మనం గరిటెతో అయితే గ్రేవీ బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే గ్రేవీ మొత్తం బాగా పీసెస్కి పట్టాలి. ఇప్పుడు మనమైతే థమ్సప్ వేసేసుకుందామండి. థమ్సప్ వేసుకుంటే బాగా ఉడుకుతుంది, అందుకని మనం థమ్సప్ అయితే ఇందులో పోసుకుంటున్నాము. మనమైతే ఈరోజు థమ్సప్ పిగ్ కర్రీ అయితే తయారు చేసామండి. ఇది లాస్ట్లో టేస్ట్ ఎలా వచ్చిందో చూడాలి మనము. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి నీట్గా అయితే కలుపుకోవాలి. మీరు కూడా ఒకసారి థమ్సప్ పోసి తయారు చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, భలే వస్తుంది. ఇప్పుడు అందులోనే ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకున్నాము. థమ్సప్ పోసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికించుకొని తర్వాత అయితే వాటర్ వేసుకోండి. ఇప్పుడు చక్కగా దీని అయితే కలుపుకొని మనం కొంచెం సేపు ఉడికించుకుందాం, ఒక పది నిమిషాలు. మనం కొంచెం సేపు తర్వాత మళ్ళీ ఒకసారి వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఉడికిన తర్వాత మళ్ళీ కలుపుకోవాలండి, లేకపోతే అడుగంటుతుంది. అందుకని ఒకసారి మళ్ళీ అయితే కలిపేసుకుందాము. ఇప్పుడు మన కర్రీ అయితే రెడీ అయిందండి. మనం ఇంటి దగ్గర దంచుకున్న మసాలాలు అయితే వేసేసుకున్నాము. దీంట్లో మొత్తం ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, ధనియాలు, పట్టా మొగ్గ, లవంగాలు, మిరియాలు అన్నీ అయితే మనం యాడ్ చేసి ఉంటామండి.
ఆ పొడి అయితే మనకి చాలా చక్కగా ఉంటుంది, స్మెల్ కూడా అదిరిపోద్ది ఆ పొడి అయితే. మనం అదే వేసుకుంటాము. ఇంటి ఇంటి దగ్గర మనం చేసుకున్న దంపుకున్న పొడులు అయితేనే యాడ్ చేసుకుంటాము. చూసారా కర్రీ అయితే ఎలా ఉడికిందో, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. లాస్ట్ ఫైనల్ టచ్గా కొత్తిమీర మనం అయితే యాడ్ చేసుకుందాము. అంతేనండి, పిగ్ కర్రీ సింపుల్గా అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని టేస్ట్ చేసేద్దాము. ఒక బౌల్లోకి రైస్ వేసుకొని మనం కూర అయితే అందులోకి యాడ్ చేసుకొని టేస్ట్ అయితే చేద్దాము. ఇద్దరు పిల్లకాయలు అయితే ఉన్నారండి టేస్ట్ చేసేదానికి, చిన్న పిల్లకాయలు. చూడండి లాస్ట్లో చూపిస్తాను మీకు. మీరు చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా వస్తుంది. మా వాడు చూడు సూపర్గా ఉందని లైక్ కొడుతున్నాడు. ఇంతేనండి, పిగ్ కర్రీ అయితే చాలా సింపుల్గా అయితే మీరైతే చేసేసుకోవచ్చు. టేస్ట్ విషయంలో అయితే కాంప్రమైజ్ లేదు, మన వాళ్ళు అయితే కుమ్మేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను మీ హరి. Okay, bye.